Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి త్వరలోనే నోటిఫికేషన్ విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మరి మెగా డిఎస్సి నిర్వహణపై ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చర్చించారు. మొన్ననే మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మార్చిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని, ఏప్రిల్లో లేదా మేలో పరీక్షలు అనేవి నిర్వహించి జూన్ కల్లా మరి అభ్యర్థుల నియామకం అనేది పూర్తి చేస్తాం అని తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలోనే డిఎస్సి పరీక్షల నిర్వహణకు సంబంధించి అలాగే డిఎస్సి సన్నద్ధతకు సంబంధించి మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులతో సమావేశమయ్యారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వివాదాలకు తావు లేకుండా టీచర్ల సీనియారిటీ జాబితా, జీవో వన్ వన్ సెవెన్ కు ప్రత్యామ్నాయ వ్యవస్థపై త్వరలో వర్క్షాప్, గెస్ట్ ఫ్యాకల్టీల వేతనాల పెంపుపై త్వరలోనే సానుకూల నిర్ణయం. జీవో నెంబర్ ఫార్టీ టూతో ఎయిడెడ్ కాలేజీల ఆస్తులు కాజేసేందుకు జగన్ కుట్ర, పాఠశాల ఇంటర్మీడియట్ ఉన్నత విద్యపై సమీక్షలో నారా లోకేష్. అలాగే త్వరలో చేపట్టనున్న డిఎస్సి నిర్వహణ సన్నద్ధతపై సమావేశంలో కులంకుశంగా చర్చించారు అంటూ మనం ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా సీనియారిటీ జాబితాలను రూపొందించాలని విద్యాశాఖ, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో పాఠశాల ఇంటర్మీడియట్ ఉన్నత విద్యపై మంత్రి సమీక్ష నిర్వహించారు. జీవో వన్ వన్ సెవెన్ కు ప్రత్యామ్నాయ వ్యవస్థపై త్వరలోనే ప్రజాప్రతినిధులకు వర్క్షాప్ నిర్వహించి వారి నుంచి సలహాలు సూచనలు స్వీకరించాలని అధికారులకు ఆదేశించారు. అలాగే త్వరలో చేపట్టనున్న మెగా డిఎస్సి నిర్వహణ సన్నద్ధత పైన సమావేశంలో కులంకుశంగా చర్చించారు. ఇక జూనియర్ కాలేజీ గెస్ట్ ఫ్యాకల్టీల వేతనాల పెంపుపై, జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీల వేతనాలు పెంచాలనే డిమాండ్పై సమావేశంలో చర్చించారు. దీనిపై త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలియజేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ ప్రథమ సంవత్సరంలో నూతన సిలబస్ ను ప్రవేశపెట్టనున్నట్లు అధికారులు మంత్రికి వివరించారు. విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే జూనియర్ లెక్చరర్ల బదిలీలు చేపట్టాలని ఈ సందర్భంగా మంత్రి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా పదో తరగతి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల నిర్వహణకు సంబంధించి ఈ నెల ఇరవైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో కలిసి మంత్రి నారా లోకేష్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కలెక్టర్లతో సమీక్ష నిర్వహించనున్నారు. జీవో ఫార్టీ టూ ద్వారా ఎనభై కాలేజీలు మూత. గత ప్రభుత్వంలో విడుదల చేసిన జీవో ఫార్టీ టూతో విధ్వంసం జరిగిందని సమావేశంలో చర్చించారు. నాటి సీఎం జగన్ అనాలోచితంగా తీసుకువచ్చిన జీవో ఫార్టీ టూ ద్వారా ఎనభై ఎయిడెడ్ కాలేజీలు మూతపడ్డాయని, జీవో జారీకి ముందు నూట ముప్పై ఏడు కాలేజీలుంటే అనంతరం యాభై ఏడుకి తగ్గాయని, దీనివల్ల విద్యార్థులకు తీవ్రంగా నష్టం జరిగిందని అన్నారు. ఎయిడెడ్ కాలేజీల ఆస్తులు కాజేసేందుకు జగన్ కుట్ర పన్నారని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జరిగిన నష్టాన్ని భర్తీ చేసేలా పాలసీని రూపొందించాలని, అలాగే ఎయిడెడ్ అధ్యాపకుల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశించారు.
నైపుణ్య గణనకు నిపుణుల సలహాలు స్వీకరించండి. నైపుణ్య గణన కార్యక్రమం పైన సమావేశంలో మంత్రి చర్చించారు. నిపుణుల సలహాలతో నైపుణ్య గణన కార్యక్రమాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలని ఆదేశించారు. స్కిల్ సెన్సెస్ ను సులభతరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారాన్ని అనుసంధానించాలని సూచించారు. యువతకు మెరుగైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు జిల్లా స్థాయిలో జిల్లా ఉపాధి కల్పన అధికారి, జిల్లా నైపుణ్య నైపుణ్యాభివృద్ధి అధికారి, సిడాప్ పరిధిలో ఉన్న జిల్లా మేనేజర్ విధులను సమగ్రంగా పరిశీలించి ఏకీకృత వ్యవస్థ తీసుకురావాలని ఆదేశించారు. సమావేశంలో పాఠశాల విద్యా కార్యదర్శి Kona Sasidhar, director V Vijayaramaraju, intermediate education director Kritika Shukla, Samagra Shiksha S P D B Srinivasarao, A P నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండి గణేష్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇదే కార్యక్రమంలో మెగా డిఎస్సి నిర్వహణపై కూడా, అలాగే మెగా డిఎస్సి నిర్వహణకు సంబంధించినటువంటి సన్నద్ధతపై కూడా కులంకుశంగా చర్చించారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలైతే ఇందులో లేవు, జస్ట్ చర్చించారనే సమాచారాన్ని మాత్రమే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పనితీరుకు సూచికలు తయారు చేయండి అంటూ హైకోర్టు ఆదేశించడం జరిగింది. పాఠశాల విద్యా శాఖ ముఖ్య కార్యదర్శికి హైకోర్టు ఆదేశం, గరిష్టంగా ఆరు నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టీకరణ. విద్యార్థుల్లో అభ్యాసన ప్రమాణాలు పెంచే పెంపొందించేందుకు విద్యా హక్కు చట్టంలోని నిబంధనల మేరకు ఉపాధ్యాయుల జవాబుదారీతనం, పనితీరు మదింపునకు సూచికలు రూపొందించాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని హైకోర్టు ఆదేశించింది. విద్యా హక్కు చట్టం నిబంధన ట్వంటీ ఫైవ్ టూ డి ప్రకారం జవాబుదారీతనం, పనితీరు సూచికలు తయారు చేయాలని, ట్వంటీ ఫైవ్ టూ ఈ మేరకు ఉపాధ్యాయులు, అధికారులు వ్యవస్థల పనితీరును నిర్దిష్ట కాలంలో మదింపు చేయాలని పేర్కొంది. ఎస్సీఆర్టీని సంప్రదించి సూచికల తయారీని సాధ్యమైనంత త్వరగా గరిష్టంగా ఆరు నెలల్లోగా పూర్తి చేయాలని తేల్చి చెప్పింది. పనితీరు సూచికల మార్గదర్శకాలు రూపొందించి వాటిని సక్రమంగా అమలు చేయడం వల్ల విద్యా వ్యవస్థలో మరింత జవాబుతరం జవాబుదారీతనం వచ్చి అభ్యాసన ఫలితాలు మెరుగుపడతాయని పేర్కొంది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మరి ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు తీర్పు ఇచ్చింది. గుంటుపల్లి శ్రీనివాస్ పిల్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల అధ్యయన అభ్యాసన సామర్థ్యాలను పరీక్షించేందుకు విద్యా హక్కు చట్టం ఎస్సీఈఆర్టీ నిబంధనల మేరకు నిర్వహించిన base line T A R L teaching at right level టెస్ట్ల ఫలితాలను గత ప్రభుత్వం బహిర్గతం చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ డాక్టర్ గుంటుపల్లి శ్రీనివాస్ రెండు వేల ఇరవై మూడులో హైకోర్టులో పిల్ వేశారు. పిటిషనర్ తరపున న్యాయవాది కారుమంచి ఇంద్రనీల్ బాబు వాదనలు వినిపించారు. విద్యార్థుల పఠన సామర్థ్యం తగ్గిపోతోంది. రెండో తరగతి పాఠ్యాంశాన్ని ఐదో తరగతి, ఐదో తరగతి పాఠ్యాంశాన్ని పదో తరగతి పిల్లల్లో ఎక్కువ మంది చదవలేకపోతున్నారు. వార్షిక స్థాయి విద్యా నివేదిక ఏఎస్ఈఆర్ రెండు వేల ఇరవై రెండు ఇదే విషయాన్ని చెబుతోంది. బేస్ లైన్ టీఏఆర్ఎల్ టెస్ట్ ఫలితాలను ప్రభుత్వం తల్లిదండ్రులకు ఇవ్వడం లేదు అని కోర్టు దృష్టికి తెచ్చారు. ఈ వాదనలు విన్న ధర్మాసనం ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు నాణ్యమైన విద్యాబోధన అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని గుర్తు చేసింది. ఉపాధ్యాయుల పనితీరు మదింపునకు సూచికలు రూపొందించాలని పాఠశాల విద్యాశాఖను ఆదేశించింది. ఇక మరోపక్క సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ దరఖాస్తుకు గడువు పొడిగింపు. సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తు చేసుకునే గడువును యూపీఎస్సీ మరోసారి పొడిగించింది. అఖిల భారత సర్వీసుల్లో దాదాపు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం నిర్వహించే పరీక్షకు అభ్యర్థులు ఈ నెల ఇరవై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రకటించింది. ఈ పరీక్షకు సంబంధించిన నోటిఫికేషన్ గత నెలలో జారీ అయింది. Indian Administrative Service I A S, Indian Forest Foreign Service I F S, Indian Police Service I P S తదితర సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మూడు దశల్లో జరుగుతుంది. ప్రిలిమినరీ, మెయిన్స్ పరీక్షల అనంతరం ఇంటర్వ్యూ ఉంటుంది. జనవరి ఇరవై రెండున మొదలైన దరఖాస్తుల ప్రక్రియ తొలుత ఫిబ్రవరి పదకొండుతో ముగియగా అధికారులు ఆ గడువును పద్దెనిమిదవ తేదీ వరకు పొడిగించారు. ఆ గడువు సైతం మంగళవారం నాటితో ముగియడంతో ఈ నెల ఇరవై ఒకటి వరకు మరోసారి పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పోస్టుల భర్తీకి కూడా దరఖాస్తుల గడువును ఈ నెల ఇరవై ఒకటి వరకు పొడిగించారు. అభ్యర్థులు ఆఖరి నిమిషం వరకు ఎదురు చూడకుండా ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా యూపీఎస్సీ సూచించింది. కాబట్టి యూపీఎస్సీ సర్వీసెస్ ప్రిలిమ్స్ కు దరఖాస్తు చేయాలనుకునేటటువంటి వారు వెంటనే దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇక మరోపక్క గ్రూప్ టూ నోటిఫికేషన్ పై హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యి దాఖలు అయ్యాయి. అనుబంధ పిటిషన్లపై తీర్పు రిజర్వ్. గ్రూప్ టూ నోటిఫికేషన్ లో మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్, స్పోర్ట్స్ పర్సన్లకు ప్రత్యేక రిజర్వేషన్ పాయింట్లు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యంపై మంగళవారం హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీ కోసం ఈ నెల ఇరవై మూడున నిర్వహించనున్న ప్రధాన పరీక్షను నిలుపుదల చేయాలంటూ వేసిన అనుబంధ పిటిషన్లపై న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. ప్రధాన వ్యాజ్యాలపై కౌంటర్లు దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సత్తి సుబ్బారెడ్డి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ ను ఫిక్స్ చేసి గ్రూప్ టూ పోస్టులకు తాజాగా నోటిఫికేషన్ ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ విశాఖకు చెందిన ఎం పార్థసారథి, కడపకు చెందిన కరపర్తి పెంచలయ్య మరో ఇద్దరు హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు వేశారు. Group two executive, non executive పోస్టుల భర్తీలో మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్, స్పోర్ట్స్ పర్సన్లకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్స్, రిజర్వేషన్ పాయింట్లు కేటాయిస్తూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ఏపీపీఎస్సీ ఇచ్చిన నోటిఫికేషన్ ను చట్ట విరుద్ధమైనదిగా ప్రకటించాలని కోరారు. ఈ వ్యాజ్యాలు మంగళవారం విచారణకు రాగా పిటిషనర్ల తరపున న్యాయవాదులు బొద్దులూరు శ్రీనివాసరావు, జీవి శివాజీ వాదనలు వినిపించారు. ఏపీపీఎస్సీ ఇచ్చిన నోటిఫికేషన్ రిజర్వేషన్ల అమలులో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ప్రభుత్వ జీవోకు విరుద్ధంగా ఉన్నాయని అన్నారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ప్రభుత్వ జీవోను కోర్టు ముందు ఉంచారు. ఈ నెల ఇరవై మూడున జరిగే గ్రూప్ టూ ప్రధాన పరీక్షను నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపిస్తూ ప్రిలిమినరీ పరీక్ష ఇప్పటికే ముగిసిందని, ప్రధాన పరీక్షను నిలువరించరాదని కోరారు. ప్రధాన వ్యాజ్యంపై కౌంటర్ వేసేందుకు సమయం కోరారు. మొత్తానికి గ్రూప్ టూకు సంబంధించిన నోటిఫికేషన్ పై హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. అలాగే అనుబంధ పిటిషన్లపై తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.